ప్రజలు చెప్పే మాటలు వినవద్దు, గ్రామం చెప్పే మాటలు వినవద్దు, చుట్టుపక్క వాళ్ళు చెప్పే మాటలు వినవద్దు. దేవుని వాక్యమును మాత్రమే వినండి. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. ఆ వాక్యములను, ఆ వాగ్దానములను నమ్మి నీ నోటితో ఒప్పుకుంటూ ఉండు. నిశ్చయముగా మాట్లాడు. ఖచ్చితంగా దేవుడు మమ్మల్ని ఆశీర్వదిస్తాడు. భూమి గతించిపోయినను, ఆకాశం గతించిపోయినను, ఆయన కృప మా చుట్టూ ఉంటదని ధైర్యంగా పలుకు. భూమి దద్దరిల్లినను, సముద్రపు పొంగు పొంగి భూమి సముద్రములో మునిగిపోయినను మేము భయపడము. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. నేను బ్రతుకు దినములన్నిట, మా కుటుంబం బ్రతుకు దినములన్నిట కృప క్షేమములు మా వెంట వచ్చును. స్తోత్రం చెప్పండి.